అందరికీ నమస్కారం. నేను సంజీవరావు, ఎస్ఎస్ ఆయుర్వేదం ఫ్రమ్ చోడవరం. సో మీ ముందుకి రావడం గల కారణం ఏంటి అని చెప్పేసి అంటే, ఎస్ఎస్ ఆయుర్వేదం గత కొన్నేళ్ళుగా ఎన్నో వందల మందికి భయంకరమైనటువంటి సోరియాసిస్లు, ఎగ్జిమాలు, బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పి, థైరాయిడ్, అసలు క్లియర్ అవ్వదు అనుకునే ఆస్తమాలు క్లియర్ చేసిన సందర్భాలు, ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్, పీసీఓడి ప్రాబ్లమ్స్ క్లియర్ చేసిన సందర్భాలు చాలా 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 ఉన్నాయి. అయితే వారందరినీ నేను వెంటబడి ఆ ఫొటోస్ సేకరించి ఇవి చేసి అంత టైము ఇది లేదు, నాకు అంత టైం లేదు, అంత చేయాలనుకోవట్లేదు నేను. బట్ మేక్ షూర్ మీ సోరియాసిస్ అనేటువంటి లక్షల్లో పాపం పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఎంత మదన పడుతుంటారో, ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు. జనరల్గా the last from the past seven years నుంచి నేను చూస్తూనే ఉన్నాను నేను. సో సోరియాసిస్ పేషెంట్స్ ఇక వద్దు, ఎక్కడెక్కడ లక్షల్లో తగలబెట్టొద్దు. నేను ఇచ్చిన కోర్సు వాడండి, నేను చెప్పింది చేయండి. మీ సోరియాసిస్ సమస్య నూటికి నూరు పాలు క్లియర్ అయిపోతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి డౌటు లేదు. ఇక్కడ వైద్యం వేరు, వైద్య విధానం వేరు, అంతే. మీరు స్టార్ట్ చేసిన almost one and half month two మంత్స్లోనే me psoriasis చాలా వరకు ఫిఫ్టీ పర్సెంటేజ్ రికవరీ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో ఇంకా కంప్లీట్గా పోతుంది, ఉండదు మీ సోరియాసిస్ మీ బాడీలో. సో ఎందుకు సోరియాసిస్ సోరియాసిస్ గురించి పర్టికులర్గా చెప్తున్నానంటే, సోరియాసిస్ అంత భయానకమైనటువంటి ప్రాబ్లము. ఇక్కడ అన్ని ప్రతి ప్రాబ్లం క్లియర్ అవుతుంది ఎస్ఎస్ ఆయుర్వేదంలో, ఇంకా అందులో ఎలాంటి సందేహం లేదు. ఎన్నో వందల వేల మందికి రెండు స్టేట్స్లో ఇక్కడి నుంచి మెడిసిన్ వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంటుంది. ఈరోజు పంపించాము, నిన్న పంపించాము, రోజు వెళ్తూనే ఉంటుంది. ఓకేనా? వారి నుంచి అద్భుతమైన రివ్యూస్, ఓకేనా? అవన్నీ పెట్టాలనే ఫేస్బుక్లోనో లేకపోతే ఏ ఇన్స్టాలోనో లేకుంటే ఏ యూట్యూబ్లోనో పెట్టాలనే కోరిక ఉన్నప్పటికీ కూడా టైం లేదు. ఎందుకంటే నన్ను నేను నమ్ముతాను, నేను వేరే వ్యక్తులు ఎవరు కూడా నాతో పాటు లేరు, నాకు నచ్చదు, అంత టైం లేదు. ఓకేనా? సో సోరియాసిస్ సారీ ఎస్ఎస్ ఆయుర్వేదం పట్ల ఒక ప్రగాఢమైన విశ్వాసాన్ని కలిగి ఉండండి. ఎస్ఎస్ ఆయుర్వేదం మంచి చేస్తుంది, తక్కువ ఖర్చులతో ఎట్టి పరిస్థితుల్లో మంచి జరుగుతుంది. ఎక్కడ క్లియర్ కాని ప్రాబ్లమ్స్ ఎస్ఎస్ ఆయుర్వేదంలో క్లియర్ అవుతే there is no doubt at all. ఓకేనయ్యా, అందరికీ నమస్కారం. ఎస్ఎస్ ఆయుర్వేదాన్ని కాంటాక్ట్ చేయడానికి double eight nine seven five double seven eight nine వన్కి కాంటాక్ట్ చేయండి. ఉంటానయ్యా, నమస్తే.